పాడైపోయిన చికెన్ పూరీలు పలువురు విద్యార్థుల ప్రాణాల మీదకు తెచ్చాయి. 2 రోజుల క్రితం వండిన ఆహార పదార్థాలను వడ్డించడంతోనే విద్యార్థులు అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. పాడైపోయిన ఆహారం తిని 136 మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. ఇందులో 50 మంది విద్యార్థులు తీవ్ర అనారోగ్యం పాలవగా 5గురి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో మెరుగైన వైద్య చికిత్సల నిమిత్తం నెల్లూరుకు తరలించారు. ఇక మిగతా విద్యార్థులు స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. పాడైపోయిన ఆహారం తిన్న వెంటనే విద్యార్థులు వాంతులు, విరోచనాలతో బాధపడ్డారు. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. ప్రస్తుతం అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు తెలుస్తోంది. విద్యార్థులను స్థానిక తహసీల్దార్ కళ్యాణి, మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఇక మరోవైపు నాయుడుపేటలోని బాలుర గురుకుల పాఠశాలలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పరిశీలించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన గురుకుల అధికారులు కలెక్టర్ మండిపడ్డారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు. దేవకుమార్,
అవును సార్. సో ఇక్కడ యాక్చువల్గా బెడ్స్ లేవు, స్టాఫ్ లేరు.
పాడైపోయిన చికెన్ పూరీలు పలువురు విద్యార్థుల ప్రాణాల మీదకు తెచ్చాయి. 2 రోజుల క్రితం వండిన ఆహార పదార్థాలను వడ్డించడంతోనే విద్యార్థులు అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ ఘటన జరిగింది. పాడైపోయిన ఆహారం తిని 136 మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దేవకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. దేవకుమార్,
ఝాన్సీ, తిరుపతి జిల్లా నాయుడుపేటలో డాక్టర్ అంబేద్కర్ గురుకులం ఉంది. దీంట్లో 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. సుమారుగా వందల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్న పరిస్థితి. అయితే నేను నిన్న రాత్రి వీటిలో ఈ విద్యార్థులు సుమారుగా 130 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు గురయ్యారు. అంటే వీళ్ళు వాంతులు విరోచనాలు చేసుకుంటూ మొదలు పెట్టడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విషయాన్ని బయటకు రానియకుండా, ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పకుండా అక్కడ స్థానికంగా ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్కి సంబంధించిన డాక్టర్లకు అదేవిధంగా వాళ్ళ సిబ్బందికి తెలిపి వాళ్ళని అక్కడికి అంటే గురుకులానికి పిలిపించి అక్కడ వైద్యం అందించారు. అయితే ఇది తగ్గకపోవడంతో పాటు ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థుల సంఖ్య పెరిగిపోవడంతో అప్పుడు సమాచారం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో ఇక్కడ సుమారుగా 136 మంది ఈ ఫుడ్ పాయిజన్ గురవడం జరిగింది. అయితే వీళ్ళలో కొందరిని చికిత్స కోసం నాయుడుపేట ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు, మరికొందరిని సూళ్లూరుపేటకు తరలించారు. అయితే వీరిలో కొందరు ఒక 5 మందికి తీవ్ర అస్వస్థతకు గురయ్యడంతో వీళ్ళని నెల్లూరుకు తరలించడం జరిగింది. మరికొందరిని గూడూరు ప్రభుత్వ హాస్పిటల్ తరలించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆయా హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అంటే ఒక 5 మంది తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ పూర్తిగా ఇది హాస్టల్ అదే గురుకుల సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని చెప్పొచ్చు. ఎందువల్ల అంటే వాళ్ళకి సంబంధించి నిన్న ఉదయం ఏదైతే ఉందో ఆ ఉదయం నిన్న పూరీలు పెట్టడం జరిగింది. ఆ పూరీలు కూడా ఆ ముందు రోజు నైట్ చేసిన పూరీలు, అదేవిధంగా చికెను రాత్రి మధ్యాహ్నం చికెన్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా ముందు రోజు చేసిన చికెను, ఇలా ఈ రెండు ఈ చికెను అదేవిధంగా పూరీలు తినడం వల్ల ఈ విద్యార్థులు వాంతులు విరోచనాలతో బాధపడడం జరిగింది. దీంతో ఇక ఈ విషయము అటు అధికారులు కూడా తెలపడం జరిగింది. అది వెంటనే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర అక్కడికి రావడం జరిగింది. ఆయన వచ్చి అసలు ఈ ఫుడ్ పాయిజన్ గల కారణాలు ఏంది, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ వంటగది ఏ విధంగా ఉంది, అదేవిధంగా వాళ్ళు పిల్లలకు వండి పెట్టే కూరగాయలు కావచ్చు, ఇదే ఇతర సరుకులు కావచ్చు, అది ఏ విధంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఆయన పరిశీలించడం జరిగింది. అదేవిధంగా అక్కడ దీనికి ఏదైతే ఇంకా ఇతర కారణాలు ఉన్నాయో వాళ్ళన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సిబ్బందిని అడిగి ఈ ఫుడ్కి సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ హాస్టల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వార్డెన్ కావచ్చు, అదేవిధంగా ప్రిన్సిపాల్ కావచ్చు, వాళ్ళ మీద కూడా ఆయన జిల్లా కలెక్టర్ సీరియస్ అయిన పరిస్థితి కూడా మనకు సమాచారం అందుతోంది. ఈ విధంగా అక్కడున్న ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించిన విషయాలను కూడా ఆయన ఆరా తీయడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే Vijayasri కూడా అక్కడికి రావడం జరిగింది.
Okay
విజయశ్రీ కూడా వచ్చి అక్కడ ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించిన వివరాలను కూడా సేకరించారు. సేకరించడంతో వాళ్ళ అధికారుల తీరుపైన కొంత మండిపడిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే ఇక్కడ గురుకులంలో ఎక్కువగా పేద విద్యార్థులు ఉంటారు.
okay
పేద విద్యార్థులు చదువుకోవడం కోసం అంటే వాళ్ళ ఆర్థిక స్థితి సరిగా లేక అక్కడికి వచ్చి చదువుకుంటారు. వీటి పట్ల ఇలా నిర్లక్ష్యం వహించడం అనేది చాలా దారుణమైన విషయంగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ అధికారులకు కలెక్టర్ చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.
okay
అయితే ప్రస్తుతానికైతే ఈ విద్యార్థులంతా కూడా వివిధ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. Jhansi.
right, thank you Devakumar.